హుహు.
చాలా ప్రెస్ చాలా ఇది. నేను ఫోన్ చేశాను, ఏంటి అన్నాను. లేదండి నాకు ఒక ఇంటర్వ్యూ కాదు. ఏంటి పొలిటిక్స్ రమ్మంటే రమ్మంటారు, ప్రెస్ రిపోర్ట్ అయిపోయా. లేదండి ఫస్ట్ ఇంటర్వ్యూ నాకే ఇవ్వాలి. ఏంటి అన్నారు. లేదు ఫస్ట్ ఇంటర్వ్యూ నాకే ఇవ్వాలి. ఓకే నువ్వు రా స్టూడియోకి రా మధ్యాహ్నం పూట ఫస్ట్ ఇంటర్వ్యూ స్టిల్.
హుహు.
అప్పుడే NTR గారు కూడా వచ్చారు. అది నేను ఇంటర్వ్యూ చేశాను ఆయన భూమి దీనికోసం. అప్పుడే NTR గారు కూడా వచ్చారు. ఆ కృష్ణుడు వేషంతో వచ్చారు ఆయన.
ఓకే. ఆ! కృష్ణుడి వేషం తెచ్చారట కరెక్టే.
ఫోటో ఉంది నా నా దగ్గర.
ఓకే. ఆహా!
ఆయన వచ్చి విష్ చేశారు NTR గారు. ఆయన NTR గారు ఎంజిఆర్ గారు చాలా బాండేజ్ ఉండేది వాళ్ళ లోపల, చాలా ఫ్రెండ్స్ ఇద్దరు.
అవును. హ్మ్. పైగా పీతాంబరం గారు ఇద్దరికీ మేకప్ చేసేవాళ్ళు.
ఇద్దరు ఇద్దరికి మేకప్ మ్యాన్.
అవును.
చాలా రోజు మాట్లాడు మాట్లాడుకునేవాళ్ళు.
హ్మ్.
NTR గారు యాక్చువల్గా కాశ్మీర్లో ఉన్నప్పుడు అడిగేవారు NTR గారు, ఏమండి పాలిటిక్స్ వెళ్ళారే అన్నగారు, ఏమిటి మనం బాగుందండి, మీరు కూడా చ నేనా ఎవరు NTR గారు అంటే ఆయన వచ్చి ఆయన సీఎం అయి కదండి, అది ఒక పెద్ద ఇది కదా.
హ్మ్.